బాగా ఇబ్బంది అవుతుంది వేదిక అంత ఇబ్బంది అవుతుంది అన్నది దిగాలి ప్లీజ్ ప్లీజ్ తొందరగా దిగాలి సభకి ఇబ్బంది కలగనియద్దు ఇంకొక పది నిమిషాల్లో పెద్దసారి వస్తాడు వేదికకి ప్లీజ్ అన్నా అన్న దిగండి ప్లీజ్ ప్లీజ్ దిగాలి దిగాలి అన్న దిగాలి కళాకారుల వేదిక మీద నుంచి ఇతరులు దిగిపోవాలన్నా ప్లీజ్ ఇతరులు దిగిపోవాలన్నా ప్లీజ్ ప్లీజ్ అన్న అన్నా అందరూ దిగాలి ప్లీజ్ సార్ బయలుదేరిండు ఇబ్బంది పెట్టద్దు అన్న దిగాలి అన్న ప్లీజ్ కళాకారులు కాని వాళ్ళంతా దిగండి అన్న ప్లీజ్ దిగండి ప్లీజ్ ప్లీజ్ అందరు సహకరించాలి సభకు అన్న అందరు సహకరించాలి ప్లీజ్ అందరు సహకరించాలి ప్లీజ్ అన్న ప్లీజ్ జై తెలంగాణ అందరు కూడా చేయెత్తాలే పిడికిలెత్తి నిరదించాలే జై తెలంగాణ కేసీఆర్ గారు నా జై కేసిఆర్ జై నల్లగొండ జిల్లా సాబ నేను ఓ తనే అమ్మ నేను ఓ తనే గాముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపించే అన్న వేదిక మీద కళాకారులు కళాకారులుగానే మిగతా వాళ్ళందరూ దిగ నన్ను ప్లీజ్ ఫోటోలు దిగేది ఉంటే కిందికి వచ్చినాక దిగుతాం మింగని అర్థం చేసుకొని కిందికి వెళ్ళండి ప్లీజ్ చిన్న స్టేజీ ఇబ్బంది అవుతుంది కొద్దిగా ప్లీజ్ అన్న వేదిక కన్నా మీరు కూడా అన్న మీరే కొద్దిగా ఇట్సా సైడ్ రండి అన్న రావే మీరు అందరు ఇటు రండి అందరు రండి హలో మరికొద్దిసేపట్లో తెలంగాణ ఉద్యమ రథసారధి నోట్లో తలబెట్టి పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి వచ్చినటువంటి తెలంగాణను తొమ్మిది సంవత్సరాల కాలంలోనే దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారు మరికొద్ది సేపట్లో రాబోతున్నారు కాబట్టి దయచేసి రోడ్డు మీద నిలబడినటువంటి వాళ్ళు వెంటనే సభా ప్రాంగణంలోకి రావాలి ఇప్పుడు రాముత మీ ముందుకు పాడుతూ వస్తున్నాడు తెలంగాణ ఉద్యమంలో అత్యంత క్రియాశీలకంగా ఉండి ఖమ్మం జిల్లా ప్రాంతం నుండి ఇటు కళారంగంలో సేవలందించిన అందించిన గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం